నీకైనా సొబరిగాలు ఉన్నారా?
ఓ వీళ్ళందరూ సోపతిగాలే.
మా చెప్పు పెళ్ళికి ఏమన్నా గిఫ్ట్, ఏమన్నా గిఫ్ట్ ఏమన్నావా?
ఏ చెప్తా, తెమ్మని చెప్పిన, అప్పుడే చెప్పిన.
ఎప్పుడు? కాదు దగ్గర
అబ్బా దగ్గర రాదు నీ అబ్బా.
చెప్పవురా?
చెప్తా, ఇగో మా దోస్తు అని చెప్తా.
చెప్పు.
ఓ దోస్తు నువ్వు రాంగా ఒకటి గిఫ్ట్ పట్టుకరా.
దోస్తు పేరు
గిఫ్ట్ గిఫ్ట్ ఏ గిఫ్ట్ ఏ అద్దు.
గిఫ్ట్ కాదు, షిప్ అయితే.
రారా కొడకరంబర రాజా. ఆనాడు రాజు పిల్లంటే రాజ్యం రందిల్లు తన్ని ఊరగొమ్ర తప్పుడు ఊళ్ళు తండ్రిల్లు తన్నయమ్మ. ఆనాడు అటువంటి మాత్రం నేను పిల్లగాడు చూడు ఆరుగురు తమ్ముడు మాత్రమే గానాడు మాత్రమే కుచ్చులు దాపిన ఒక్క పచ్చని పల్లాగలే కూర్చుడు రాజే రంపాల రాజు. అయ్యో దయమ రాజు, అయ్యో దయమ రాజు, పచ్చని పలాకిలో రాజుడవరా రాజులాగా రాజు రాజు రంపాల మహారాజు కుత్తులు ఆపిన పచ్చని పలాగి పచ్చని పలాకి లేవా, పచ్చని పలాకి లేవా, 10 మంది పెట్టామన్నారా, కల్లా కల్లా ఎత్తుకున్నారా, ఊరు అంటూ వస్తా ఉన్నారు,
ఉల్లి తొడాలి ఎల్లోతున్నారు,
మారు అంటూ వస్తా ఉన్నారు, మళ్ళీ తొడాలి ఎల్లుతున్నారు. అయ్యో నా కొడుకు మంచిగా నూకుతాను నొక్కుతాను కాదు
ఏ మంచిగా
ఉల్లి తొడాలి ఎల్లుతున్నారు.
మరి ఆ కొడుకు రంపలాలను తీసుకున్నారు. ఢిల్లీ పట్టణం నుండి తన ఏడు కళాన వస్తా ఉన్నారా. ఆ కొడుకును తీసుకున్నారు ఐదుగురు పాండవులు. మరి తల్లులు దబ దబ వీరచక్రపురి పట్నము ఊరు వందుకున్న లేతమామిడి తోటలోనా వాళ్ళు తీరులో మాలో అయితా ఉన్నారు. ఓ తీరులో మాలో అయితా ఉన్నారు. కొడక రంపాలా ఆగరా.
ఓ మమ్మీ ఎందుకే ఇక్కడ ఆగుడు?
ఇంకా
మమ్మీ ఇక్కడ ఎందుకే ఆగుడు?
గట్టిగా
ఇక్కడ ఏంది?
మనలో దిండుకాలం చేస్తారు.
దింపుడు కాలమా?
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, సచ్చిన్నాడే.
దింపుడు కాలం కాదే, ఓ మమ్మీ, దింపుడు గల్లం అంటే సత్య దింపుడు గల్లం చేస్తారే.
అంతే అంటావా కొడుకా? ఇక కూర్చోరు, ఎందుకంటే పెళ్ళైనా ఊరవుతలేనా, ఇక సామైనా ఊరవుతలేనా, అదే కాదు ఇదే కావచ్చు అనుకున్నాను
అంతే.
అయితే ఇప్పుడు దింపుడు గల్లా అనుకున్నావు, ఈ సాగుకు తేడా లేదంటావా?
నాకేవరకే గదే కావచ్చు అనుకుంటాను.
ఎక్కడ తేడా అది ఊరవుతలేను, ఇది ఊరవుతలేనే.
అయితే కరెక్ట్ అనుకున్నావా? కూర్చోరు ఇక.
కొడుకా కూర్చో.
ఓ మమ్మీ
కూర్చోరు.
తుమ్మొద్దు.
అప్పుడు వరకు పిల్లగాడు వచ్చిండయ్యా. పిల్లగాడు వచ్చిండు. వీరచక్ర మహారాజా ఇక ఎదురుకొల్ల కాడికి రావయ్య అన్న మొదలావు చెప్తే అప్పుడు వీరచక్ర మహారాజు కడుపు సెరువైతుంది, గుండెల గుబిళ్ళు పడ్డది, కార్యం బొర్రబడుతుంది. ఒక్కగాను ఒక్క బిడ్డ, నలుగురు బిడ్డలు లేరు, నలుగురు కొడుకులు లేరు. అందుకని రవ్వ కడుపులో ఒక్క బిడ్డ అయి పుట్టద్దు, ఒక్క కొడుకై పుట్టద్దు. బిడ్డ నీ తోడ వల్ల ఒక్క అన్నే ఉంటే బిడ్డ బాబా రమ్మని తోలుకొని వచ్చునా నీకు వనగ బిడ్డ రూపవతి. అన్న లేకున్న చిన్నయోళ్ళు పెద్దయోళ్ళు ఎవరున్నా కాని తోలుకచ్చురే బిడ్డ. అన్నదండి వీరచక్ర మహారాజు కళ్ళల్లో నిలువిరగబట్టేనా. ఇక కవ్వలాంటి కళ్ళకైనా గారాదురా,
కళ్ళకైనా కారాదురా,
రవ్వలాంటి కళ్ళకైనా గారాదురా,
రమలాంటి కళ్ళకైనా కారాదురా,
రవ్వలో సినుకులైనా గడపబట్టే.
రమలోన తిరుగులైనా వడబట్టి.
అయ్యో బిడ్డ నాయి బిడ్డ రూపవతి,
అయ్యో బిడ్డ నాయ బిడ్డ రూపవతి,
ఈనాడు ఒక్కదన్నా నీకుంటేనా
ఈనాడు ఒక అన్న నీకుంటనా,
బావ రమ్మని తోలుకచ్చి నీకు నిలబడి పెళ్లి చేసు బిడ్డ. నువ్వు ఎవరు లేని దానవు నా బిడ్డ,
నువ్వు ఎవరు లేని దానవు నా బిడ్డ,
ఎవరు లేని దానవు రూపవతి.
నువ్వు ఎవరు లేని దానవు రూపవతి.
నిన్నగన్నగని రాతగా లేదు బిడ్డ, అత్తగారింటి కాడ ఎట్టుంటావు రూపవతి అని. అయ్య కవాలంటే కళ్ళకైనా కన్న తండ్రి
కళ్ళకైనా కన్న తండ్రి,
రవ్వలో సినుకులైనా గడిపినాడంగా.
రమలో చిరుములైనా వడిపినాడా.
అరే నాకు పాలళ్ళు పగళ్ళు ఎవరు లేరు కదా, నా బిడ్డ దగ్గర నా అల్లు దగ్గర పోయి ఎదుర్కొని వస్తానని బిందేసి నెత్తిన పెట్టుకొని సాప సంకల పెట్టుకొని ఒక చక్కెర ఎత్తుకొని ఎదుర్కొల్ల కాడి వస్తాను వీర చక్కెర మహారాజే. ఆడికెళ్ళి రాజు ఏడా వస్తున్నాడమ్మా, ఆడికెళ్ళి రాజు ఏడా వస్తున్నాడమ్మా, వాడ మేడాలెళ్ళినాడా వారి మేడలు తినాడా.
వారు మేడాలు నినాడా.
మమ్మీ
ఆ ఏం చేస్తానా మీరా? ఆగో
ఏమో మెల్లగానే.
మరి వీళ్ళకి ఎక్కడ పన్నీర్లే ఇది ఏందన్నట్టు
ఏ నీకేమైనా ఎరికైనా పోరడు కాలేజీ కాలేజీ అంటాడు, కాలేజీకే పోతాడు. ఇక కాలేజీ బంద్ అయినా ఇంటికి వస్తాడు.
అంతే.
ఇంటికి వచ్చిన వాళ్ళే బ్యాట్ పట్టుకుంటాడు, క్రికెట్ ఆడబోతాడు.
అయ్యో
చేతికి అస్సలే దొరుకుతుంది పోరు.
ఇవాళ దొరికిందా?
అమ్మా
లాలి మేడాలు వెళ్ళినాడా, లక్క మేడాలు వెళ్ళినాడా, లాలి మేడాలు వెళ్ళినాడా, లక్క మేడాలు వెళ్ళినాడా, ఎదురు కొల్ల కాడికి రాని వచ్చేనా, ఎదురు కొల్ల కాడి వచ్చాను. ఐదుగురు పండ్లకు దండం పెట్టిండు, జంపుల భీమరాలకు దండం పెట్టి బాబా అర్జున, బాబా ధర్మరాజ, భీమ లకుల సహదేవా అని నొట్టికి బొట్టు పెట్టి,
అయ్యో చస్తాడు.
నొట్టికి బొట్టు పెట్టి నోటి చక్కెర పోసిండు.
ఏళ్ళు
అల్లోని బయటికైనా తరుణానే వచ్చినాడు. వాళ్ళు నొట్టి బొట్టు పెట్టిండు, నోట చక్కెర పోసిండు. రెండో రెక్కలు పట్టి లేవానే
అల్లు నీలేమని
రెండు రెక్కలు పట్టి అల్లుని లేవనెత్తనా.
లేరా లేరా
లే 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 లేవిటే
పోరంగా అరుగుతాయి.
ఏ పుల్లెత్తారు పొలాడు లేవిటే లే.
లేరా కొడుకు లేరా
రామయ్య అల్లుడావు మా ఇంటి దేవుడా,
అల్లుడా మా ఇంటి దేవుడా.
రామయ్య అల్లుడావు మా ఇంటి దేవుడావు, అల్లుని తోలుకోని లోగిల్లా కట్టినాడా. అల్లుని తోలుకొని లోగిల్ల వేడి వచ్చి కూర్చున్న కుర్చేసి ఉరగ పెంచి చేసిండు. కూర్చున్న కుర్చేసి ఉరగ పెంచి వేసి అప్పుడు వరకు మంగళూరు మైలపోలు అత్తరు సాకులు లగ్గం పూలు పోతాను. పిల్లగాడు రంపాలు పెళ్లి కూడా అయితాడు. బ్రాహ్మణులు చదువుతున్నారట. నా బిడ్డ ఇంకా పెళ్లి కూతురు కాక పాయనే. ఓ బిడ్డ రూపవతి, ఇవాళ నీకు అన్నం లేకున్నా నీకు అక్కో చెల్లో ఉంటే ఇవాళ నిన్ను ముస్తాబు చేసురే బిడ్డ. అన్నాలు లేకపాయే, అక్కాలు లేకపాయే, అక్కలు లేకపాయే, చెల్లెళ్ళు లేకపాయే, నిన్ను పెళ్లి పిల్లని ఎవరు ఎత్తరే బిడ్డ. నా తోడగా అన్నదమ్ములుంటే అన్నదమ్ముల బిడ్డలు అన్న వచ్చి నిన్ను పెళ్లి కూతురు చేస్తురే అవ్వా. బిడ్డ ముఖం చూసుకుంటా కన్న తండ్రి గారాజు
అయ్యా కన్న తండ్రి ఎడతా అంటే అప్పుడు కమలాంటి కళ్ళు చూసింది, నా భర్త ఎడతాను ఏ బాధ వచ్చింది, ఏ కష్టం వచ్చిందని. ఇక భర్తకు తను ఏ రావచ్చినా
వచ్చినారా?
అమ్మ కమలాక్షిదేవి తను ఉండంగా మనం ఇచ్చినాడు మన బిడ్డ పెళ్లి జరగాలి. బిడ్డ బయటికి వెళ్ళిపోయి గడిబెడ తాను మోసుకుని పెళ్లి కూతురు ముస్తాబు చేసుకొని తోలుకరా పోవమ్మా.
ఇక సరే పర్వాలేదు నాదా ఓ నాదా ప్రాణనాదా. నాదా ఇవాళ మన గర్భాన 10 మంది బిడ్డలు ఉంటే ఓ బిడ్డ కాకుండా ఓ బిడ్డ వచ్చి మన బిడ్డను పెళ్లి ముసాబు చేస్తుందా? బిడ్డ లేకున్నా ఇవాళ తోడబుట్టిన అక్కేలాలు ఉంటే నా చెల్లె బిడ్డ పెళ్లి అయితే నా అక్క బిడ్డ పెళ్లి అవుతుందని నా అక్కేలాలు వచ్చి ముసాబు చేస్తున్నా నాదా. ఆ కన్న తల్లి కమలాంటిదే చూడమ్మ కళ్ళ కథ నీళ్ళు కడుపు కత్తుకున్నది. నా బిడ్డ మీనే పెళ్లి ముసాబు చేస్తానని ఇక బిడ్డ వేటికైనా కన్న తల్లి వచ్చినాదా.
అమ్మా
బిడ్డ రేఖ పట్టుకున్న బిడ్డ ఒకనొక బిడ్డ రూపమని ఆ బిడ్డను తీసుకొని చాలా రేవులు వచ్చానమ్మా. ఇక పెళ్లి పెళ్ళో అమ్మ పెళ్ళో మగలాలి. ఇక నా బిడ్డ రూపమ పెళ్ళో మగలాలి.
నా బిడ్డ రూప పిల్ల మగలారే.
ఇక బిడ్డ రేఖ చేతబట్టి నాదా చది మగలాలి. ఇక చలారి రేవుల వచ్చే చది మగలాలి.
బిడ్డ రేఖ వచ్చినాదో మగలారే.
గడిబెడి కనాలు చూడ చది మగలాలి. ఎత్తవకుంటే ఇటు కూసావే కూసావే. ఇక గడిబెడి కనాలు చూడ చది మగలాలి.
అయ్యో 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 బాబా, నువ్వు పోతే ఉడుకు నీళ్ళకు ఈ ఉడకపోతకు అది ఎక్కినావనుకో బయలు కూడా జబ్బు చేస్తా చురుకు అటు చేస్తా పోరింది.
పొల్ల ఎడదాటే రెండు పక్కలై.
ఆ పొల్లకు అసలే పానం లేదు మరి.
ఇక గడిబెడి కనాలు చూడ చది మగలాలి. ఇక తనాలు మొత్తం అనాలో చది మగలాలి. ఓ బిడ్డ రూపమా, ఓ
ఓ కవలాంచి ఏం తప్ప బాగా నురుగత్తాను ఇది మాకు తెలియదు.
అంటే నీకు తెలుస్తుందా? ఇది జేకే వారి ఓకే సప్పు.
అది వేరే కంపెనీ.
వేరే కంపెనీ, ధర ఎక్కువ నూరు ఎక్కువ. 3 నెలలు వాడండి, 6 నెలలు గోకండి.
సబ్బు అంటే ఫ్రీ లేదా?
ఉన్నది ఉన్నది గోకుడు ఫ్రీ.
గోకుడేనా ఫ్రీ? బాబా నీ బిడ్డ పేర్లు వెనక నీ పేర్ల మూడు ఇద్దరు 3 నెలలు వాడు 6 నెలల గోక్కుంటూనే ఉండరు మీ ఇద్దరు.
ఓ బిడ్డ రూపాయి ఏడు ఒక్క రోజు నా చేతని తాన బాగి బిడ్డ. ఇక సబ్బులు పడతా ఉన్నాదో ముగలాలి. ఇక అమ్మ పురితా ఉన్నాదో ముగలాలి.
బిడ్డ బిడ్డ
నువ్వు ఆడాను, నేను ఆడదాను, నేనే సంగ్రహిస్తాను.
చెక్కలు కూడా అయిపోయి.
అవ బిడ్డలే ఇద్దరు.
ఆ బిడ్డకి ఎప్పుడు తానం పోసానా? వాళ్ళ ఓల తీర వాళ్ళ అనక పట్టం తీరలు కట్టానమ్మా. పెళ్ళి కట్టిన మందు నా సాగుని ఎవరికన్నా వేస్తుంటా కట్టుకోదు కన్నా కన్నదిటి పెద్దాట నా బిడ్డ జిడ్డు వేస్తుందా అని ఆ బిడ్డకి ఎప్పుడు సుఖపట్టు కట్టేనా? నా బిడ్డకి.
బిడ్డని కనుక తయారు చేసింది. బిడ్డ నేను అక్కలు లేకున్నా సెలవు లేకున్నా మరి తీగకు కాయ బరువు అవుతుందా, కన్న తల్లికి బిడ్డ బరువు అవుతుందా అని బిడ్డ కాళ్ళకు పావురాలు పెట్టి మేము నొట్టి కనుక పెళ్లి తిరగం తిద్ది నొట్టికి చూడు బాసం కట్టిందమ్మా. బిడ్డ పూల దాకా నీ ఎంట వచ్చి అక్కలు లేకపాయ సెల్లలు లేకపాయనని అప్పుడు చూడు బిడ్డను ఎదుకొని కళ్ళ తల్లి కమలాక్షి దేవి ఓల మీద పిల్లగాడు కూర్చొని ఉంటానమ్మా. రావమ్మా నా బిడ్డ బంగారి బొమ్మ నీకు ఇంకా పోతన్నలో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లానే కాపోలు వేటికి వస్తా ఉన్నారా గునకపోతన్నలో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లానే తల్లి బిడ్డను రానే వచ్చారా గునకపోతన్నలో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లానే. అప్పుడు కనుక బిడ్డని ఎదుగది పోలే కనుక కూర్చున్న పెట్టిన వాళ్ళు వేల మంది చూడు పెళ్లి మండపం నిండా కూర్చొని ఉన్నరే. మరి పంచపాండవులు అట్లా కుర్చీ వేసుకుని కూర్చొని ఉంటే కొడుకు పెళ్లి చూస్తాను కనుక బ్రాహ్మణులు చదువుతాను బట్టలు పొగుడుతా అంటే వెలిగాడు రాజు రంపాన ఆ పిల్ల రూపవకైనా పెద్దలంతా మళ్ళా కూడుకున్నారా పెళ్లిలో వాళ్ళు ఎత్తారేమా.
అయ్యా అయ్యా అదేవ లక్ష్మీతారా బలము చూసిన అంతనా శీఘ్రమా లక్ష్మీనారాయణ ఎండిల పైడి కలిసే పైడి ఎన్ని కలిసినా అని బ్రాహ్మణులు చదువుతాడే బట్టలు పొగుడుతున్నారే. అలలా రామ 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 ఓ రామ అయోధ్య రామ. బ్రాహ్మణులు చదువుతున్న బట్టలు పొగుడుతాండి వేద మంత్రాల సాక్షిగా ఆ వేల మంది సమక్షంలోన ఐదుగురు పంచ పాండవుల సమక్షంలోన ఆ పిల్లగాడు రాజు రంపాల రాజు రూపవతి మేడరా రామదేవరా మూడు ముళ్ళు చేతరా.